నెల్లూరు జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ నాగరాజు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఓటర్ లిస్టు తుది జాబితాను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఓటర్ లిస్టులను బీఎల్ఓలకు అందించారు. అనంతరం కార్యాలయ నోటీసు బోర్డులో ఓటర్ లిస్టును ఏర్పాటు చేశారు. మండలంలోని అన్ని సచివాలయాలలో ఓటర్ లిస్టులు అందుబాటులో ఉంటాయని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ ఓటును పరిశీలించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ప్రవీణ్ కుమార్, బీఎల్ఓలు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆర్డీఓ మేడం గారు, ఈఆర్ఓ గారి ఆదేశాల మేరకు ఫైనల్ రోల్ ఎలక్షన్ సంబంధించి ఫైనల్ రోల్ పబ్లికేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క ఓటర్ లిస్ట్ అన్నీ కూడా ప్రతి బిఎల్ఓకి హ్యాండ్ఓవర్ చేయడం అయింది. ప్రతి బిఎల్ఓ కూడా వారి వారి సచివాలయాల్లో వీటిని ప్రతి ఒక్క చోట కూడా పబ్లికేషన్ చేయడం జరుగుతుంది. కనుక ప్రజలందరూ కూడా ఈ యొక్క ఓటర్ లిస్టులు పబ్లికేషన్ చేస్తున్నాం కాబట్టి మీ ఓట్లైన్ కూడా చెక్ చేసుకునేందుకు ఒక అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకుంటారని తెలియజేస్తున్నాను. ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తహసీల్దార్ కార్యాలయంలో, ఎంపీడీఓ ఆఫీస్లో ఈ యొక్క ఎలక్ట్రల్ రోల్ పబ్లికేషన్ చేయడం జరిగిందని చెప్పేసి మీకు సచివాలయాలు కూడా పబ్లికేషన్ చేయడం జరిగిందని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.